పవన్ కళ్యాణ్ గారి సభకు వెళ్ళినప్పుడు అక్కడ అంబటి రాయుడు గారు వచ్చారు. అంబటి రాయుడు గారు కాపు సోదరుడు. నేను అడిగా, ఏంటి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళారు కదా, అంత ఫాస్ట్గా ఎందుకు వచ్చేసారు అంటే ఆయన చెప్పారు ఏంటంటే, వెళ్ళిన తర్వాత అంట ఒక స్క్రిప్ట్ ఇచ్చారంట, నీకు ఏమీ లేదు, నువ్వు ఈ స్క్రిప్ట్ ప్రకారం యాక్ట్ చేస్తే మీరు పార్టీలో ఉండు, లేకపోతే వెళ్ళిపో అని చెప్పారంట. అంటే ఒక క్రికెటర్గా కష్టపడి కింద నుంచి వచ్చి డబుల్ సెంచరీ కొట్టి 100 కోట్ల జనాభాలో క్రికెటర్గా 11, 15, 20 మందిలో ఉండాలంటే ఎంత కృషి ఉండాలి, ఎంత పట్టుదల ఉండాలి, అతనికి ఎంత గౌరవం ఇవ్వాలి, ఏ కులపు వ్యక్తి అయినా ఎంత గౌరవం ఇవ్వాలి అంటే ఆ విలువలు తెలియనటువంటి వ్యక్తి అలా చేసి నువ్వు స్క్రిప్ట్ రాసంటే ఎంపీ స్థాయి వ్యక్తికి స్క్రిప్ట్ నేను ఇస్తా, మీరు కావాలి, ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు అబ్బాయి భార్గవ రెడ్డి ఎలా చెప్తే అలా చెయ్యాలంట. అలాంటి నిరంకుశత్వ అరాచకపు వాది జగన్మోహన్ రెడ్డి గారు.